Welcome to Star nine News.
నర్సరావుపేటలోని స్థానిక పట్టాభి రామస్వామి కళ్యాణ మండపం నందు పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా అత్తలూరి సుబ్బారావు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ రాజ్యసభ సభ్యులు T G Venkatesh, Narasaraopet T D P incharge doctor Chadalavada Aravind Babu మరియు ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
ఇటు ఈ డయాస్ మన కమిటీ వాళ్ళని టీజీ గారి వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఒక ఐదు నిమిషాలు ఉంటే అందరూ కలిసి వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళని డయాస్ మీదకి రమ్మని. అదే సార్, అందరినీ ఇక్కడ రమ్మని చెబుతా కమిటీ నెంబర్ని. అయిన వారు సాంబశివరావు గారు, మీరు ఉపాధ్యక్షుల పేరు చదవండి, ఇలా వచ్చేస్తారు.
వెలుగగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము.
ఆ వేదకాలం నుంచి నాలుగు కులాల్లో మన కులం ఉన్నది. మరి ఆర్యవైశ్యులు అప్పటి నుంచి ఉన్నాం. ఎన్నో మత మార్పిడి జరిగింది. దేశంలో ఎక్కడ మత మార్పిడి జరిగినా ఒక ఆర్యవైశ్యులు మాత్రం మత మార్పిడి జరిగినట్లు ఎక్కడా చరిత్రలో దొరకదు. మరి ఐలయ్య లాంటి వాడు మన కమ్యూనిటీని తిట్టడం, బుక్కులు రాయటం, ఖబర్దారులు రాయటం, ఒక విప్లవం తీసుకురావటం, ఎన్నో తీసుకుపోయినాం, ఎన్నో సంస్థలు క్రియేట్ చేస్తాం, ఇవన్నీ చేస్తూ వచ్చాం. సో ఇవన్నీ చేస్తున్న ఒక మహాసభ అనేది ఒక మంచి గౌరవం ఉన్న సభ. ఎన్నో సంవత్సరాలు పెద్దలు రోశయ్య గారు అలాంటి వాళ్ళందరూ ఈ సభకు ఒక గౌరవాన్ని క్రియేట్ చేశారు. ఆ సభని భ్రష్టు పట్టించారు. ఆ భ్రష్టు పట్టించింది మళ్ళీ తీసుకుని రావడానికి నా వేదన, ఆవేదన. జిల్లా మీటింగ్లంతా నేను ఎందుకు తిరుగుతానంటే, పోయిన మహా ముందే ఒక టెంపుల్ కట్టాం, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇరవై సంవత్సరాలుగా దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవం చేస్తాం ఆ టెంపుల్లో. ఈ టెంపుల్ కట్టాం, భూమి ఇచ్చాం, భగవంతుని పెట్టాం, అన్నీ చేస్తాం. దాంట్లో ప్రత్యేకత ఏమంటే, గరుడోత్సవం అయ్యేదే బ్రహ్మోత్సవ టైంలో మేము అట్లా ఇగ్గేదే, మంత్రాలు చదివేదే, ఇమీడియట్గా పైన గరుడ పక్షులు వచ్చి తిరుగుతాయి. మీరు వీడియో ఒకటి పెట్టుకోండి. మా జిల్లా అధ్యక్షులు చెప్పేదంటే మెంబర్లతో సహా ఒక్కొక్కరు ఒక్కొక్క వెయ్యి మంది వరకు పెట్టచ్చు. మీరు అడ్మినిస్ట్రేటర్గా పెట్టుకొని ఇట్లా అంతా వేసుకోవచ్చు.
కార్యక్రమాలంతా ప్రతి జిల్లాలో అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక వీడియో మీరు క్లిప్పింగ్స్ అంతా పెట్టుకొని గుడ్ మార్నింగ్లు గుడ్ ఈవినింగ్లు తీసేసి మంచి కార్యక్రమాలు ఏమైనా ఉంటే అడ్మినిస్ట్రేటర్ పంపేది, ఆయన మంచి ఏమైనా ఉంటే దాంట్లో లోడ్ చేస్తాడు. అందరు లోడ్ చేస్తే ఇంకేముండదు దాంట్లో, ఫినిష్. సో అడ్మినిస్ట్రేటర్ పంపాలా, వాళ్ళు లోడ్ చేసే విధంగా ప్రతి జిల్లాలో సత్యం గారు యాక్టివ్ అయిపోయి అన్ని జిల్లాల్లో ఆ జిల్లా ప్రెసిడెంట్, అడ్మినిస్ట్రేటర్, సెక్రటరీ, ట్రెజరరు, ఆ నలుగురు ఐదుగురు అడ్మినిస్ట్రేటర్ కాబట్టి ఆనరబుల్ అధ్యక్షులు ఉన్నారు. ఎక్కడ ఆనరబుల్ అధ్యక్షుడు శంకర్రావు, మీరంతా అడ్మినిస్ట్రేటర్స్గా ఉండి కార్యక్రమం నిర్వహించండి. మరి దేవుంది చెప్తూ నిలిపేస్తాను. పదో రోజు చక్ర స్నానం చేపిస్తాం దేవుంది. తుంగభద్ర నదిలో పక్కనే నది ఉన్నది, ఆ నదిలో చక్రస్నానం చేస్తే దేవుని తీసుకోపోయేటప్పుడు వెయిట్ తక్కువగా ఉంటుంది. దేవుణ్ణి నీళ్ళలో ముంచి మళ్ళీ పైకి తీసుకుని వచ్చి వెయిట్ పెరుగుతుంది.